హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE Aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, చాలామంది అభ్యర్థులు అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, ఇంకెప్పుడు ఈవెంట్స్ అసలు జరుగుతాయా లేదా, అదేవిధంగా అప్డేట్ లేని కానిస్టేబుల్కి ప్రిపేర్ అవ్వాలా లేదా, ఈ సమయంలో గ్రూప్ టూ మెయిన్స్ మీద అంటే క్వాలిఫై మార్క్స్ ప్రిలిమ్స్లో వస్తున్న వాళ్ళు మాత్రమే మరి మేము మెయిన్స్ ప్రిపేర్ అవ్వాలా లేదా, అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము, దీనికి సంబంధించి ఏదైనా ఒక వీడియో చేయండి బ్రదర్ అని అంటూ చాలామంది అభ్యర్థులు అయితే అడగడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు నా యొక్క చిన్న సలహాలు సూచనలు ఇస్తాను, మీకు నచ్చితే పాటించండి. ఫ్రెండ్స్, ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది రద్దు అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఓకేనండి, చెప్తున్నాను. చాలామంది అపోహలు, రకరకాల రూమర్స్ అనేవి మనకు వింటుంటాం సోషల్ మీడియాలో. ఏంటంటే మనం సోషల్ మీడియాలో కనిపించే ప్రతి వీడియో చూసిన తర్వాత మనము రకరకాల డౌట్స్ అనేవి వస్తుంటాయి. కాబట్టి దయచేసి కూడా అలాంటివి అయితే నమ్మొద్దు. ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. నేను ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా జూలై ఎండింగ్లో ఆగస్ట్లో మనకు ఈవెంట్స్ అనేవి జరగబోతున్నాయి. జూలై ఎండింగ్ లేదా ఆగస్ట్లో ఈవెంట్స్ అయితే ఖచ్చితంగా కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అదొక పాయింట్, ఓకేనా. కొత్త ప్రభుత్వం ఆల్రెడీ ఇంకా జూన్లో ఏర్పడుతుంది. మే పదమూడున ఎన్నికలు, జూన్లో ఖచ్చితంగా ఏర్పడుతుంది కొత్త ప్రభుత్వం. ఏర్పడ్డ వెంటనే ఈ యొక్క నిరు ఈ యొక్క ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అండి, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మనకు ప్రాసెస్ అనేది కంటిన్యూ త్వరగా అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి ఖచ్చితంగా సీరియస్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ ఆపొద్దు. ఎవరైతే ప్రిపరేషన్ ఆపి, అంటే కేవలం కానిస్టేబుల్ అభ్యర్థులకు నేను చెప్తున్న విషయము, ప్రిపరేషన్ ఆపి లేదు నేను ఇంకొక దారి చూసుకుంటాను అని అనుకునే వాళ్ళైతే నేను ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవ్వరు కూడా అటువంటి పనులు చేయకండి. ఎందుకంటే నువ్వు వచ్చింది ఫస్ట్ స్టేజ్ అనుకుంటున్నావు, కానీ ఫస్ట్ స్టేజ్లోనే నువ్వు ఆల్రెడీ ఆల్మోస్ట్ నాలుగు లక్షల మంది అభ్యర్థులను వెనక్కి నెట్టావు అనే విషయాన్ని అయితే మర్చిపోవద్దు. నీకుంది ఇంకా కొంతమంది మాత్రం, లక్షల మందిని వెనకేసినావు. ఒక్క లక్షలో, ఆ లక్షలో సగం మంది రేపు ఈవెంట్స్లో వెనకేస్తావు. ఆ తర్వాత వందల మందిలో నీతో పోటీపడే అవకాశం ఉంటుంది. ఆరు వేల పోస్టులకు ఇరవై ముప్పై వేల మంది సిన్సియర్ అభ్యర్థులతో పోటీపడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం పోతే రాదు, మిస్ చేసుకోవద్దు, వృధా చేసుకోవద్దు. వయసు అయిపోతుందని బాధపడొద్దు. ఎటువంటి సందేహం, ఎటువంటి అయితే బాధలైతే పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది జరుగుతుంది, కంటిన్యూ అవుతుంది. ప్రిపరేషన్ కూడా ఖచ్చితంగా గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే మీరు ప్రిపరేషన్ ప్లాన్ అనుగుణంగా వేసుకొని ప్రిపేర్ అవ్వచ్చు. ఎందుకంటే జూలైలో ఆగస్టులో ఈవెంట్స్ అంటే మనకు జూలై ఆగస్టు ఆ మధ్యలో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది ఈవెంట్స్. ఆ ఈవెంట్స్ అంటే అప్పట్లోపు మనకు ఏ గ్రూప్ టూ మెయిన్స్ అనేది కంప్లీట్ అవుతుంది కాబట్టి మీరు కంప్లీట్గా గ్రూప్ టూ మీద ఫోకస్ చేసినా నో ప్రాబ్లం. కానీ కేవలం కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నట్లయితే ఇప్పటి నుంచి ఒక సమగ్రంగా మంచి ప్లాన్ వేసుకొని ప్రిపేర్ అవ్వండి, మంచి స్కోర్ సాధిస్తారు ఖచ్చితంగా. ఇది ఫ్రెండ్స్ నేనైతే చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఖచ్చితంగా జరుగుతుంది. నోటిఫికేషన్ రద్దు అయ్యే ఛాన్స్ ఎట్టి పరిస్థితుల్లో లేదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఎటువంటి డౌట్స్ పెట్టుకోవద్దు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సమయం పోతే రాదు, తర్వాత బాధపడ్డా రాదు. ఇది మంచి అవకాశం. ఇప్పటి వరకు సిలబస్ కంప్లీట్ చేసుకునే అభ్యర్థులు, కానిస్టేబుల్ అభ్యర్థులకు మంచి అవకాశం, మెరుగైన స్కోరు, మెరిట్ కొట్టడానికి మంచి అవకాశం, ఉపయోగించుకోండి. సమయం పోతే రాదు మిత్రులారా, అవకాశం ఒక్కసారి వస్తుంది. ఇది భారీ నోటిఫికేషన్. గత రెండు సంవత్సరాలతో నోటిఫికేషన్తో పోల్చుకుంటే ఇది భారీ నోటిఫికేషన్. కట్ ఆఫ్ చాలా తగ్గుతుంది. ఇప్పటికైనా సిలబస్ని కంప్లీట్ చేసుకొని మంచి మీ ప్రిపరేషన్లో ముందుండండి. ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా? ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. Okay friends, thank you, thank you so much to all.